Happy money morning sir.
Happy money morning. Start చేద్దాం. 2, 1. హ్యాండ్స్ రెండు గట్టిగా రబ్ చేసుకొని మీ కళ్ళ పెట్టుకోండి. ఆ ఎనర్జీని మీ శరీరం అంతా పాస్ ఆన్ చేసుకోండి. ఇప్పుడు మీరు రెండు అర్థాలు చూస్తూ నవ్వుతూ సంతోషం పొందుతారు.
Happy money morning sir.
Happy money morning.
Sir, ఇవాళ ఓంకారం అప్పుడు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళామంటండి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడ 108 ప్రదక్షిణాలు చేసి గుడిలో పూజ చేయించుకున్నామంటండి. ప్రసాదంగా అప్పాలు చేసుకొని తీసుకువెళ్ళారంటండి. పూజ చేయించుకొని అక్కడ ఒక 5 నిమిషాలు మెడిటేషన్లో కూర్చున్నాను. అంతా బాగుందండి. ఫర్గివ్నెస్ మటుకి మళ్ళీ మా హస్బెండ్ కన్నా మా పెద్ద బాబు గారికి చెప్పుకున్నానండి. యాన్సిస్టర్ హీలింగ్లో ఇవాళ అమ్మమ్మ తాతయ్య బ్లెస్సింగ్స్ ఇచ్చినట్టు వచ్చిందండి. ఇది మనీ కౌంటింగ్ వచ్చేసి బాగానే ఉంది. మనీ కౌంటింగ్లో వంటగదిలో రెడ్ బాక్స్లో కొంత పెట్టాను, బ్యాగ్లో కొంత పెట్టుకున్నాను, పిల్లలకు కొంత ఇచ్చి మా వారికి కొంత ఇచ్చానండి అమౌంట్. ఇంకా మిగతా అమౌంట్ బట్టి ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ సరుకులన్నీ తెచ్చుకున్నానండి. రైస్ బ్యాగ్ ఒకటి తెచ్చుకున్నాను. ఇంకా ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ తెచ్చుకున్నాను. మామిడి తోటకి వెళ్ళినప్పుడు మామిడి తోటలో చెట్టుకి హక్ చేసుకొని 108 టైమ్స్ చేశానంటండి. I'm sorry, please forgive me, thank you అని.
Very good.
Okay sir, thank you అండి.
ఓకే అండి. మీ అబ్బాయి నేను ఎగ్జామ్లో రాస్తాడండి?
బాగానే రాశాడండి.
ఆయన మిగతా కూడా బాగా రాస్తాడు. ఓకేనా?
ఓకే.
15 స్టార్ట్ అయింది, శనివారం అయిపోతున్నాయి కదా, అన్నీ బాగా రాస్తాడు. ఓకే, ధీమాగా ఉండండి.
Okay sir.
Okay అండి, thank you.
Thank you sir.
Happy money morning sir.
Happy money morning.
Thank you sir your blessing. చాలా హ్యాపీగా అనిపించింది సార్ ఇవాళ అయితే. ఇంకా మళ్ళీ నిన్న ఎక్కడికైతే వెళ్ళానో అక్కడికి వెళ్ళి రియాలిటీగా చూసేలోక ఏదో ఒక తెలియకుండా ఆనందం వచ్చింది సార్ నిన్నైతే. ఇంకా చాలా హ్యాపీ అనిపించింది. అక్కడికి వెళ్ళి మళ్ళా మార్నింగ్ సెక్షన్ లో అభిషేకం చేసి రియల్ గా వెళ్ళి మళ్ళీ దర్శనం చేసుకుని వచ్చేలోగా నిన్న చాలా ఎనర్జెటిక్ గా అనిపించింది సార్. అక్కడికి వెళ్ళి ఒక 5 minutes meditation, 5 or 10 minutes meditation చేసుకొని అక్కడ మేము ఏమైతే అనుకున్నామో మార్నింగ్ శివయ్య టెంపుల్ పోవడానికి కాలేదు. ఈ అమ్మాయిని పిలుచుకొని నేను అక్కడ ఉంటుందో లేదో అనుకున్నాను సార్. నిన్న రియల్ గా ఉంటుందో లేదో అని నాకు గుర్తులేదు, పోయిచ్చాను కానీ నాకు ఆంజనేయ స్వామి ఒక్కటే గుర్తుంది, నాకు గుర్తులేదు ఇంకా. తర్వాత నేను అక్కడికి వెళ్తే లైన్ గా దత్తాత్రేయ, గణేష, తర్వాత శివలింగము, తర్వాత ఆంజనేయ స్వామి లైన్ గా ఒకటే లైన్ గా ఉన్నారు. చాలా హ్యాపీగా అనిపించింది సార్ నేను అక్కడికి వెళ్ళాను. చాలా thank you sir. Me blessing తో మళ్ళీ ఇక్కడ నేను డిజైన్ చేసుకొని మళ్ళీ నేను రియల్ గా అక్కడికి వెళ్ళినాను, చాలా హ్యాపీగా అనిపించింది sir. Thank you sir, thank you so much sir. నేను అలా చేయిస్తాను సార్. ఇవాళ అయితే డివైన్ లైట్ చాలా హ్యాపీగా అనిపించింది. ఫస్ట్ మీ ఫేస్ ఒక 2 మినిట్స్ అలా చూసి ఆ విజన్ లో ఇట్లా కళ్ళు మూసుకొని కూర్చొని మళ్ళీ గుడ్ మార్నింగ్ అన్నప్పుడు నాకేదో మళ్ళా పిలిచినట్టు అనిపించింది సార్. నాకు అందుకని కళ్ళు తెరిచేసాను. అప్పుడు మళ్ళీ ఓంకారం చెప్తూ ఉంటే ఇక్కడ గుళ్ళో పూజారి నిన్న ఆరతి చేస్తున్నారు, అయిపోయిందంతా. వాళ్ళు ఏదో టెంకాయ ఏదో కడుతున్నారు. నాకు నా విజన్ కూడా అక్కడికే వెళ్తాను, ఎందుకో తెలియదు. అక్కడ మళ్ళీ మీరు నేను అందరం ఓపెన్ మన ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ ఉన్న వాళ్ళందరం మళ్ళీ వెళ్ళామంట. వెళ్ళి మీతో పాటు మేము ఎలా పూజ చేసుకున్నామో నిన్న ఈ రోజు కూడా అలా పూజ చేసుకున్నాం. చాలా హ్యాపీగా అనిపించింది. ఓంకారంలో ఆ విజన్ కనిపించడం నాకు చాలా రియాలిటీలో రియల్ గా జరగాలేమో అని అనిపించింది సార్. అలా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది.
జరుగుతుంది, చాలా జరుగుతుంది.
Thank you sir, thank you so much. ఆ ఓంకారం చెప్పేటప్పుడు మాత్రం చాలా ఎనర్జీ పవర్ఫుల్ ఉంటుంది సార్ మీ వాయిస్ బేస్. నాకు లాస్ట్ లో కొంచెం అలాగే అనిపిస్తుంది, చాలా డీప్ వెళ్ళి మీ వాయిస్ వింటుంటే ఎక్కడో మీ వాయిస్ ఎక్కడో కనెక్ట్ అయింది బాడీకి మాకు అనేసి అంత హ్యాపీనెస్ వస్తుంది సార్ నాకైతే. నాకంటే నాకు కాదు అందరికీ, నేనే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ అలాగే ఒక్కొక్క ఫ్యామిలీ మెంబర్స్ అలాగే ఉంటుంది sir voice. Thank you sir. మామిడి తోట అన్నప్పుడు నిన్న అక్కడ మేము లంచ్ చేసేటప్పుడు ఒక ఆమె మామిడికాయ పప్పు చేసుకొని వచ్చింది. రియల్ గా అది గుర్తొచ్చింది సార్, చాలా హ్యాపీగా అనిపించింది. అది మామిడి పప్పు అన్నప్పుడు నాకు ఈ విజన్ థాట్ ఏమొచ్చిందంటే వెంటనే సార్ గుర్తొచ్చారు. సార్ మామిడి తోట పిలుచుకుపోయేవాళ్ళు, పిలుచుకుపోయి ఈ రోజు రియల్ గా మామిడికాయ పప్పు తింటున్నాం ఇక్కడ అనేటట్టు నిన్న అలా అనిపించింది. ఇవాళ మళ్ళీ మీరు మామిడి తోట పిలిచారు. మావన్నీ మీకు ఎలా తెలుస్తున్నాయో తెలియదు కానీ ఆ ఆరా నాకైతే ఈయన భలే విచిత్రంగా అనిపిస్తుంటుంది సార్. నాకైతే చాలా హ్యాపీ, అంటే విచిత్రం కాదు, ఒక పట్టుదలతో చేస్తున్నారు కదా, మా ఆరాలన్నీ తెలిసిపోతాయి మా గురువు గారికి అనిపిస్తుంటుంది సార్. నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు మిరాకిల్స్ కూడా ఇలాగే జరుగుతుంటాయి కదా అనిపిస్తుంటుంది. చాలా thank you sir. అక్కడికి వెళ్ళి మామిడి తోటలకి వెళ్ళి మీరు స్మెల్ చూడండి అంటే నాకు అంతా అదే స్మెల్ వస్తుంటుంది. మామిడి పండు పండు మామిడి పండు స్మెల్ చాలా విజన్ చాలా బాగుంది సార్. తర్వాత చీటీ రాసి నా కోరిక పెట్టేసినప్పుడు భూమి తవ్వుతుంటే ఓ మృదువైన అసలు ఏదో ఒక స్మూత్ గా దాన్ని తవ్వి పెట్టినప్పుడు ఎంత పాజిటివ్ వచ్చిందంటే అంత పాజిటివ్ గా అనిపించింది సార్ నాకైతే. ఆ భూమి కూడా అంత స్మూత్ గా భూమాత మమ్మల్ని అంత రిసీవ్ చేసుకుంటుంది అనిపించింది సార్. ఎక్కడైనా మేము నార్మల్ గా పాట్లో ఏమన్నా వేసేటప్పుడు ఎంత రఫ్గా ఉంటాయో మట్టి ఇట్లా ఇట్లా ఇలా ఇలా తవ్వుతుంటే తవ్వి ఏదైనా చెట్లు పెట్టేటప్పుడు అక్కడికి మాత్రం ఏదో ఒక ఎనర్జీ, పాజిటివ్ ఎనర్జీగా అనిపిస్తుంది సార్. ఆ భూమాత కూడా అంత మమ్మల్ని రియాలిటీగా మమ్మల్ని రిసీవ్ చేసుకుంటుంది అనేటట్టు అనిపిస్తుంది సార్. ఇవాళైతే ఎంత మృదువుగా ఉంది మట్టి అయితే అసలు ఇంకా వదలకుండా స్మెల్, అంత స్మెల్ వస్తుంది సార్ మట్టి స్మెల్. నీళ్ళు తెప్పించినప్పుడు ఎలాగొస్తుంది మట్టి స్మెల్, అంత స్మెల్ వచ్చింది సార్ ఇవాళ. చాలా thank you sir, thank you. అలాగా అవన్నీ స్మెల్ ఆస్వాదిస్తుంటే నిజంగా వైబ్రేట్ కొంచెం చాలా ఎక్కువ అనిపిస్తుంది సార్ నాకైతే. రియల్గా అలా ఫీల్ అవుతున్నందుకు మీకు thank you, మాకు ఇలా చేయిస్తున్నందుకు శతకోటి కృతజ్ఞతలు సార్ మా నుంచి మీకు. Thank you sir. మళ్ళా ముక్కోటి దేవతలు మీరు ఇవాళ కాన్సెప్ట్ కొంచెం ఎక్కువ పెంచినందుకు ఏదో ఒక రకంగా తెలియకుండా ఫీలింగ్ వస్తున్నాయి సార్. నిజంగా అన్నీ అలా షార్ట్ కట్ లో కాకున్నట్టు ఒక రకంగా చెప్తుంటే అవి ఎక్కడో బోధించాయి మా బాడీలో అనిపించింది. అంటే ఒక భగవద్గీతలో అలాగా అలా తీసి ఎలా చెప్తున్నారో అలాగ అనిపించింది సార్ ఇవాళ అయితే. చాలా హ్యాపీగా అనిపించింది. అవన్నీ యాన్సిస్టర్స్ గురించి అలాగా ఒక రకంగా చెప్తుంటే ఏదో వైబ్రేట్ పెరిగి పెరిగిపోతుంది బాడీలో నుంచి, అలా వే వస్తున్నాయి సార్. అంటే చాలా ఎనర్జీ అసలు ఇక్కడ మాకు ఏ స్పేస్ కి పాజిటివ్ నెగిటివ్ లేకున్నట్టు ఫుల్ పాజిటివ్ లో తీసుకెళ్తున్నాం మాకు. అలాగా వేస్ అన్ని లోపల నుంచి బయటకు వస్తున్నాయి సార్. చాలా ఎనర్జీ వస్తుంది సార్ ఇవాళ. అంత energy, full of energy. Thank you sir. ANCESTORS HEALING కానీ ముక్కోటి దేవతల హీలింగ్ కానీ చాలా పవర్ఫుల్ గా అనిపిస్తుంది సార్. నాకు నిన్న ఎందుకు అంత పవర్ఫుల్ అని నిన్న తెలిసింది సార్ నాకు. అక్కడ అందరినీ దేవుడిని చూసి అంత ఎనర్జీ వస్తుందని అనుకోము సార్. ఇక్కడ ఒక్క గుడికి వెళ్ళినా మామూలుగా ఉంటుంది అనుకుంటాము, కానీ నిన్న వాళ్ళంతా ఆ పాజిటివ్నెస్ చూసేలోగా చాలా ఎనర్జీ వస్తుంది సార్. రియల్ గా అంత పవర్ఫుల్ అంటే మీ చేతి నుంచి మేము హీలింగ్ చేస్తున్నందుకు ఇంత అదృష్టం మాకు దొరికినందుకు చాలా thank you, thank you so money counting లో కూడా మా గోల్స్ అన్ని రీచ్ అయినందుకు, మా గోల్స్ ఇలా మాకంటూ ఒక గోల్ పెట్టించినందుకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా ఇంకా మేము మా గోల్స్ రీచ్ అయ్యి మా వే మేము తెలుసుకోవాలని నాకైతే చాలా ఆశగా అనిపిస్తుంది సార్. మా గోల్స్ ఇంకా తెలుసుకొని మేము ముందుకెళ్ళాలని, మీ ఆశీర్వాదంతో మేము ఇంకా ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. చాలా హ్యాపీగా. Thank you sir, thank you.
Thank you, thank you. నిన్న మీ బర్త్డే ఎలా చేసుకున్నారు?
నేను నా బర్త్డే నార్మల్ గా చేసుకున్నాను సార్. మీరు పంపించిన శారీ నేను కట్టుకొని గుడికి వెళ్ళాను. చాలా ఎనర్జెటిక్.
Very good.
అక్కడికి వెళ్ళి ప్రదక్షిణ చేసి వచ్చి మళ్ళీ బయటికి వెళ్ళి అక్కడ ఉండే వాళ్ళకి ఒక నా వంతుగా నేను ఇచ్చేసి మళ్ళా నేను అమ్మాయి నేను మా ఆయన అనుకోకుండా మా మరిది అక్కడందరూ కలిసి మళ్ళీ ఒక ఐస్ క్రీమ్ పార్టీకి వెళ్ళేసి వచ్చాము. బయట టిఫిన్ చేసుకొని ఐస్ క్రీమ్ పార్టీకి చాలా హ్యాపీగా అనిపించింది.
సో సంతోషం గడిపారా?
సంతోషం అవుతుంది సార్, చాలా హ్యాపీ. నాకన్నా నా కూతురు ఇంకా హ్యాపీ అయితే అలా పిలుచుకోకపోతుంటే, అంటే చాలా రోజుల తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ తో అంటే హాస్టల్లోనే ఉంటారు కదా, చాలా సిక్ అయిపోయి ఉంటారు కదా, మేము అలా బయట పిలిచికెళ్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అలా జరిగింది. నిన్న నైట్ వచ్చిన తర్వాత తన గిఫ్ట్ స్పెండ్ చేసి, మా మమ్మీ నా గిఫ్ట్ ఇది, చాలా హ్యాపీగా అనిపించింది. రింగ్ ఇచ్చింది తను, సిల్వర్ రింగ్ పెట్టాను బట్ కనిపిస్తుందో లేదో దీంట్లో నాకు తెలీదు.
కొంచెం ఎదర పెట్టండి, మధ్యలో పెట్టినారు.
గ్రూప్ లో పెట్టాను సార్.
బాగుందండి, బాగుంది. సిల్వర్ రింగ్ కదా,
స్టోన్స్ సైడ్ అంతా స్టోన్స్ వచ్చింది.
బాగుంది.
ముందు సిల్వర్ వస్తుంది కానీ నెక్స్ట్ గోల్డ్ వస్తుంది. ఓకేనా? అది కూడా గిఫ్ట్ రూపంలో వస్తుంది. సో నేను చాలా గిఫ్ట్లు వచ్చి చాలా సరదా ఎంజాయ్ చేస్తాను. అవునా? నైట్ మీ ఫోటో పెట్టారు కదా, చూసాం, బాగుంది. మా మిస్సెస్ కూడా అంది చాలా బాగుంది, సారీ బాగా సూట్ అవుతుంది కానీ.
సార్, నేను నాతో ఉన్న బ్లౌజ్ నేను దానికి ఒక శారీకి మ్యాచింగ్ చేసుకోండి, ఆ బ్లౌజ్ బార్డర్ మ్యాచింగ్ అవుతుందని చెప్పి బ్లౌజ్ వేసుకున్నాను. కానీ కరెక్ట్ పర్ఫెక్ట్ గా సెట్ అయింది. అంటే శారీకి నా బ్లౌజ్ సెట్ అవుతుందా లేదా అనుకున్నాను. ఫస్ట్ చూసాను, నాకు సెట్ కాలేదు వేరే బ్లౌజెస్ అని, ఇది సెట్ అయ్యింది అని చెప్పి తనే చాలా బాగుంది మమ్మీ, ఇది కూడా బ్లౌజ్ సెట్ అవుతుంది, ఇదే వేసుకో. నా కూతురు కూడా దాంట్లో కాన్సెప్ట్ లో మునిగిపోతా ఉంది ఈ మధ్యన, అన్ని చాయిస్ చేస్తుంది సార్, మంచి చాయిస్ చేస్తుంది.
Very good అండి.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. నేను వద్దనుకున్నాను సార్ ఫస్ట్ లో, అంటే నెక్స్ట్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి కట్టుకుందాం అనుకున్నాను. మమ్మీ ఇచ్చింది ఎందుకు సార్, కట్టుకోవడానికి కదా, వేసుకో, బర్త్డే గిఫ్ట్ ఇచ్చారు కదా, గిఫ్ట్ లాగే యూజ్ చేసుకోవాలి నువ్వు, ఆ ఎక్కువ పెట్టకూడదు అట్లా అంట చెప్పింది. కానీ నీ మాట కూడా నేను ఎందుకు వద్దన్నాను, కానీ కట్టుకున్నాను.
Very good. మీరు ఇచ్చిన దానికన్నా మీరు కట్టుకుని ఇంకా హ్యాపీ ఫీల్ అవుతాం. ఓకేనా? మీ బర్త్డే అయిపోయింది కాబట్టి నెక్స్ట్ మీ ఇంట్లో ఎవరి బర్త్డే ఉందో అది మేము ఫోకస్ పెట్టండి. వాళ్ళ బర్త్డే ఎంత grand చేయాలో ఇప్పటి నుంచి మీరు డిసైడ్ అవ్వండి.
Okay
అప్పుడు ఆటోమేటిక్గా అది అయిపోతుంది. ఓకేనా? ఓకే అండి. Thank you.
thank you sir.
Happy morning sir.
Saroj గారు ఎడబారు Happy morning. ఎక్కడికి వెళ్ళిపోయారు 4 రోజులు?
2 డేసే సార్.
మిస్ అయిపోయారు, మాయమైపోయారు, దూరం అయిపోయారు. ఎక్కడికి వెళ్ళిపోయారు?
2 డేస్ ఇక ఇంట్లో చాలా మంది ఉన్నారు సార్, కూర్చోటానికి లేదు సార్. మా ఇక్కడ భూపాలపల్లి వచ్చాం కదా సార్, నిన్ననే అందరు వెళ్ళిపోయారు ఎటు అటు మధ్యాహ్నం. మా ఏప్రాల్ వాళ్ళందరూ వెళ్ళిపోయారు, ఫ్రీ అయిపోయాను అనమాట.
Very good.
ఈరోజు ఓంకారంలో సార్, ఫస్ట్ ఓంకారం స్టార్ట్ అయ్యేటప్పుడు ఏనుగు కనిపించింది సార్. ఏనుగు సైడ్ ఇట్లనే నిల్చున్నట్టు ఒకటే అయి కనపడింది. తర్వాత వినాయకుడు వారు కనపడ్డారు. తర్వాత ఈ రోజు ఎందుకో మా అమ్మ వచ్చారు సార్ ఈరోజు. అసలు ఎప్పుడూ రారు నాకు మా అమ్మ. అసలు చాలా హ్యాపీ అనిపించింది ఎందుకో కానీ.
మనం ANCESTORS HEALING చేసినప్పుడు ఎవరికైతే మనకి ఎఫెక్షన్ ఎక్కువ ఉంటుందో వాళ్ళు వస్తారు, వాళ్ళు కనిపిస్తారు, బ్లెస్ చేస్తారు. అది మీరు హ్యాపీ ఫీల్ అవ్వాలి. వాళ్ళ కొడుకులు ఏమైనా సరే అవి మీ ద్వారా నెరవేర్చుకుంటారు. వాళ్ళు ఏదో థాట్ వస్తుంది, అది మీ ద్వారా నెరవేర్చుకుంటారు. అప్పుడు వాళ్ళు హ్యాపీ, ఇక్కడ మీరు హ్యాపీ.
చాలా హ్యాపీ అనిపించింది సార్. మామిడి తోటకి వెళ్ళటం కూడా చాలా హ్యాపీ అనిపించింది సార్ ఈరోజు. అయితే నిన్న వాకింగ్ వెళ్ళి వచ్చేటప్పుడు కూడా నేను చెట్టును హగ్ చేసుకొని 11 టైమ్స్ హోపోనోపోనో చెప్పుకున్నాను సార్. మా పాప వాళ్ళ రోజు వాకింగ్కి వెళ్తాను. అయితే నిన్న పార్క్ వెళ్దామని వెళ్ళలేదు సార్. అయితే మొన్న 2 డేస్ పార్క్ వెళ్ళాగా నిన్న వెళ్ళలేదు. ఇటే రోడ్డు వెంట వాకింగ్ చేసుకుంటూ వచ్చేటప్పుడు చెట్టుకి హగ్ చేసుకొని నెగిటివ్స్ అన్ని వెళ్ళిపోయి పాజిటివ్స్ రావాలి అనేసి హగ్ చేసుకొని 11 టైమ్స్ ఓపెన్ ఓపెన్ చేసుకున్నాను సార్ ఈరోజు. మళ్ళీ అదే నిన్న సాయంత్రం చేసుకున్నాను. మీరు ఈరోజు మామిడి తోటలోకి తీసుకెళ్లారు. ఇక్కడ కూడా ఓపెన్ ఓపెన్ చేసుకున్నాం, చెట్టును హగ్ చేసుకొని. చీటీని భూమిలో పాతి పెట్టేటప్పుడు చాలా హ్యాపీ అనిపిస్తుంది సార్. ఎందుకంటే ఆ మట్టి వాసన అది మనం ఫస్ట్ వర్షం పడేటప్పుడు ఎట్లా వాసన వస్తుంది సార్, మట్టి వాసన చాలా బాగా వస్తుంది, చాలా బాగుంటుంది స్మెల్, చాలా ఇష్టం నాకు అది.
ఆ స్మెల్ చాలా బాగుంటుంది. ఆ స్మెల్ అంటే చాలా ఇష్టం. నాకు కూడా చాలా ఇష్టం.
అట్లా స్మెల్ వచ్చినట్టు అనిపించింది సార్ ఈ రోజు. ఎప్పుడు లేదు కానీ ఈ రోజు మనం భూమిలో చీటీ పెట్టేటప్పుడు మటుకు ఆ స్మెల్ బాగా వచ్చినట్టు అనిపించింది. అక్కడ కూడా మనం కూర్చొని మెడిటేషన్ చేసుకున్నామంట మామిడి చెట్టు దగ్గర. నిన్నటి నుండి ఎందుకో మామిడికాయ పచ్చడి ఉంటే బాగుండు, బాగా తినాలనిపించింది సార్ నిన్నటి నుండి. ఈ రోజు మామిడి తోట వెళ్ళిపోయారు.
మీరు ఈ రోజు తినండి, ఈ రోజు ఫిజికల్ తినండి ఈ రోజు.
అసలు ఎందుకో చాలా అనిపించింది సార్, ఎప్పుడూ అనిపించదు నాకనే, ఎందుకో అనిపించింది. అనిపిస్తే మా అమ్మాయి వాళ్ళ దగ్గర నేను పెట్టిన పచ్చడి ఫ్రిడ్జ్ లో ఉంటుందని సీసాలో చూస్తే మంచిగా లేదు సార్, అది మొత్తం ఖరాబ్ అయిపోయింది.
ఓకే అండి.
ఇవ్వాలి అనుకున్నాను నేను, 2-3 మామిడికాయలు తెప్పించి పచ్చడి పెట్టుకొని తినాలని అనుకున్నాను. మీరు ఈరోజు అక్కడ తీసుకెళ్ళారు, మామిడికాయలు పండుగ అవన్నీ తీసుకొచ్చాము మా పెద్ద మనవరాలకి ఇష్టమని. చాలా హ్యాపీ అనిపించింది సార్. మామిడి మళ్ళీ మీ తోట అన్నారు కదా, మీ తోట అంటే ఇంకా ఫ్రీనే కదా, ఎన్ని కాయలన్నా కోసుకోవచ్చు, ఎన్ని తినొచ్చు అని చాలా హ్యాపీ అనిపించింది సార్.
Very good.
ఈరోజు క్షమాపణలేమో మా వారికి, మా మనవరాలు వాళ్ళకి, మా అయ్యప్ప వాళ్ళందరికీ చెప్పుకున్నాను సార్ క్షమాపణలు. ఈరోజు అమ్మమ్మ తాతయ్య వాళ్ళు వచ్చారు, దీవెనలు ఇచ్చారు వాళ్ళకి. వాళ్ళ కాళ్ళకి నేను నమస్కారం చేసి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకున్నాను సార్. నాకు ఇచ్చే వాళ్ళకేమో బ్లెస్సింగ్స్ ఇచ్చాను.
కదా ముక్కోటి దేవతలు యాజ్ యూజువల్ గా వాళ్ళు ఎప్పుడూ వస్తూనే ఉంటారు. ముక్కోటి దేవతలు వచ్చి దీవించడం అది బాగుంది సార్. ఈరోజు మనీ కౌంటింగ్ కూడా బాగుంది. కానీ ఈరోజు మొత్తం ప్రశాంతంగా కూర్చోవాలని అసలు మనీ కౌంటింగ్ అయిపోయిన తర్వాత అసలు కొంచెం మీరు స్టార్ట్ చేసిన తర్వాత కొంచెం డీప్ లోకి వెళ్ళింది సార్. ఇవాళ నేను షాపింగ్ లేదు ఏం లేదు అసలు అనిపించింది ఇవాళ ప్రశాంతంగా కూర్చోడానికన్నా 2 డేస్ తర్వాత ప్రశాంతంగా కూర్చోవటం అనేది లేదు కదా అనేసి అసలు ప్రశాంతంగా అట్లే కూర్చున్నాను సార్. లాస్ట్ మటుకు వృద్ధుల ఆశ్రమానికి వెళ్ళినట్టు వచ్చింది సార్ ఈరోజు. వృద్ధుల ఆశ్రమానికి వెళ్ళి
అంటే ఆ కోరిక మీకు నెరవేరలేదు ఇంకానా?
అవును సార్.
అది నెరవేర్చుకుంటా.
అది అదే సార్, చాలా కోరిక లెక్క అయిపోయింది సార్ బాగా. ఈ మధ్య బాగా అదే అనిపిస్తుంది. ఇద్దరు ముగ్గురు చెప్పుంచాను కదా సార్, ఈ నెలలో తీర్చుకోవాలి సార్ ఆ కోరిక. ఎందుకంటే కోరిక చాలా ఉంటుంది, ఎందుకో నాకు అది కోరిక చాలా ఉంటుంది. చాలా హ్యాపీ అనిపించింది.
ఓకేనా?
అంతే sir. Thank you sir, thank you sir.
Thank you అండి. మీ మనవల బర్త్‌డే ఎలా జరిగిందండి? అగ్రది?
బాగా జరిగింది సార్, బాగా జరిగింది సార్.
చూసాను. నేను చూసాను. మొత్తం స్టేటస్‌లన్నీ చూసాను. మీవి చూసాను. మీ అమ్మాయివి చూసాను. చాలా బాగా జరిగింది. వెరీ గుడ్ అండి.
చాలా బాగా జరిగింది సార్.
మనం ఏదైనా టెంపుల్‌కెళ్ళినప్పుడు ఆ టెంపుల్‌లో కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది.
అవును సార్.
మన హీలింగ్‌లో కాస్మిక్ ఎనర్జీ ఉంటుంది. డివైన్ ఎనర్జీ ఉంటుంది. స్పిరిచువల్ ఎనర్జీ ఉంటుంది. సో, కాబట్టి చాలా ఫాస్ట్‌గా హీల్ అవుతారు. ఎప్పుడైతే ఇక్కడికి వచ్చారో మీ కోరికలన్నీ చాలా ఈజీగా నెరవేరుతాయి.
అవును.
ఎప్పుడైనా సంతోషం డబుల్ వస్తుంది మీకు. ముందు ఉన్న సంతోషం ఇప్పుడున్న సంతోషం డబుల్ అవుతుంది. ఏది కోరుకున్నా చాలా ఈజీగా అవుతుంది. అది హీలింగ్ యొక్క గొప్పతనం. మారుతానికి వెళ్ళారు కదా! ఎన్ని మార్కులు తెచ్చుకున్నారు?
నేనా సార్?
హ్మ్.
పుల్లటి అయితే 2 తీసుకున్నా సార్.
హ్మ్.
ఎందుకంటే ఇంటి పక్క వాళ్ళకి ఇచ్చి మళ్ళీ పుల్లటి మామిడికాయలు సార్.
రెండంటే 2 కాయలా? 2 బస్తాలా? 2 కాయలా?
2 బస్తాలు సార్. 2 బస్తాలు, 2 సంచులు సార్.
Very good. ఓకే అండి. పండు మామిడికాయలు?
కోత మామిడికాయలు ఎన్ని ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని 2, 2 తీసుకున్నాను సార్.
Very good.
నాకు మా మనవరాలికి ఇష్టం పెద్దామని.
హ్మ్.
తర్వాత ఇవి కొన్ని ఇంటి పక్కన వాళ్ళకి ఇచ్చేసి, పక్కన వాళ్ళకి కొన్ని ఇచ్చేసి, కొన్ని పచ్చడి పెట్టాను సార్.
హ్మ్.
మామిడికాయ పప్పు వేసుకుని.
హ్మ్.
చాలా అసలు ఎందుకో నిన్న నుండి బాగా అనిపించింది. ఈ రోజు మీరు అటే తీసుకెళ్లారు. <chuckles> మామిడి
Very good. Reddy గారు మీరు?
చాలా సార్.
రెడ్డి గారు మీరేం తీసుకున్నారు మామిడికాయలు?
<laughs> మీరు వాళ్ళ గ్రూప్లో అయితే
చెప్పండి.
సార్ మీ
నేనే ఫస్ట్ మామిడికాయ సంచులైతే.
హ్మ్.
<chuckles>
హ్మ్.
సార్ మీరు అలా అన్నప్పుడు నాకు <laughs> చాలా హ్యాపీగా అనిపిస్తుంటుంది ఒకసారి నన్ను.
నేను ఆఫీస్ లో పనిచేసేటప్పుడు అక్కడ కూడా సార్ రెడ్డి గారు ఎక్కడున్నారు, రెడ్డి గారు ఎక్కడున్నారు మీరు అని అడిగేవాళ్ళు. అదే గుర్తొస్తుంది ఆయన ఆనంద్.
టైం అవుతుంది మరి.
చాలా హ్యాపీగా అనిపించింది సార్. మామిడి మీదన్నప్పుడు ఇంకా మాదే కదా సార్ అది, ఎన్ని కోసినా
ఎన్ని తెచ్చుకున్నారు?
చూసుకున్నాను.
నేను పచ్చడికి ఒక రెండు బస్తాలు తెచ్చుకున్నాను సార్.
హ్మ్.
ఇంకా పండు పండు అయితే ఒక 2 బస్తాలు మా అమ్మాయికి ఇష్టము, మా ఇంట్లో హోల్ ఫ్యామిలీకి మొత్తం మ్యాంగో అంతా ఫేవరెట్ సార్.
హ్మ్.
అందరూ మా ఇక్కడ నుంచి అమ్మ కొన్ని పంపించాను. చాలా హ్యాపీ హ్యాపీ ఉంటారు. 2 బస్తాలు పండు మామిడికాయలు, 2 బస్తాలు కొత్త మామిడికాయలు, చాలా ఇష్టం. 4 బస్తాలు తెచ్చుకున్నాను సార్.
Very good. సరిపోతాయా?
మీరే మీరే కదా సార్. మళ్ళీ వెళ్ళినప్పుడు మళ్ళీ తెచ్చుకునేది సార్. ఇప్పుడు సరిపోతాయి, మళ్ళీ వెళ్తాం కదా మళ్ళీ తెచ్చుకోవాలి.
Very good.
Season ఉన్నంత వరకు మాదే సార్.
యాక్చువల్‌గా హ్మ్. నాదన్నప్పుడు మీరు అన్‌లిమిటెడ్ తెచ్చుకోవాలి. 2, 4, 5 కాదు. నాదన్నది ఏదైనా సరే అన్‌లిమిటెడ్. మీకు ఎంత కావాలంటే తెచ్చేసుకోవాలి. ఎవ్రీ ఇయర్ నా బస్తాలతో వస్తాయి మామిడికాయలు. అన్నీ పెట్టేసి పచ్చళ్ళు పెట్టేసి, పనులతో పచ్చళ్ళు పెట్టించి, మొత్తం మా చుట్టాలందరికీ జాడీతో పంపిస్తాం. అన్ని రకాల పచ్చళ్ళు. అవి వాళ్ళు 1 ఇయర్ వాడుకుంటారు. మేము పచ్చే పచ్చళ్ళు. ఒక్కొక్కరు 1 ఇయర్ వాడుకుంటారు.
ఈసారి మాకు కూడా పంపించండి సార్ ఈసారి.
అలా మన మీరు వచ్చిన డైరెక్ట్‌గా తీసుకెళ్దురు కానండి.
<laughs>
మీరు వచ్చినప్పుడు మీ అన్ని ఇట్లా టేస్ట్ చేసి మీకు ఏదంటే అది ఒక్కోటి ఒక జాడీ తీసుకెళ్దురు గాని.
అవును సార్.
ఓకేనా?
<laughs>
1 ఇయర్ సరిపడేలా.
ఓకే.
Thank you.
పెద్ద జాడీలు ఉంటాయి కదా! ఎంత జాడీలు.
అవును.
<chuckles>
అవండి. అందులో చిన్న జాడీలు కొంచెం తీసుకుంటాం. అవి మనందరం మళ్ళీ ఫిల్ చేసుకుంటాం.
అవును.
రెగ్యులర్‌గా ప్రతి ఫుడ్‌లో కూడా పచ్చడి కామను, పెరుగు కామను, ముద్దపప్పు కామను, నెయ్యి కామను,
నెయ్యి నెయ్యి కావాలి.
అవును సార్.
కందిపొడి కామను అన్నీ తినాలి.
<laughs>
అప్పుడే టేస్ట్ బావుంటది. పప్పు మామిడికాయ మన ఫేవరెట్ ఫుడ్. వారానికి కనీసం 4, 5 సార్లు అది ఉండాలి. సో, అంతే.
కంపల్సరీ.
నచ్చింది తినాలి, నచ్చింది ఎంజాయ్ చేయాలి. ఎప్పుడైతే మనం హార్ట్‌ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతామో అన్నీ మన దగ్గరకొచ్చేస్తాయి. దేనికోసం కష్టపడే పని లేదు.
అవును సార్.
దేనికోసం ఆలోచించిన పని లేదు. అలాగే యూనివర్స్‌లో కూడా అన్‌లిమిటెడ్ మనీ ఉంది. మనం ఏం చేస్తామంటే సింపుల్‌గా నాకు 30,000 చాలు, 50,000 చాలు, రూ. 1,00,000 చాలు, లేదా 10,00,000 చాలు ఇంతేనా? ఎంతో ఉంది. కానీ ఎంతకాలం ఎక్కువ పెట్టుకోవాలి కోరిక.
అవును. అవును సార్.
అప్పుడన్నా సగం వచ్చినా సరే మనం సాటిస్ఫై కదా!
అవును.
అవునా? నాకు ప్రతి నెల రూ. 1,00,000 ఆలు మీరు కోరుకున్నారనుకోండి, 50,000 వస్తది. 2,00,000 కోరుకుంటే 1,00,000 వస్తది. కానీ మీకు ఎంతకాలం దానికి డబుల్ కోరుకోండి.
అవును.
కొంచెం హ్యాపీగా ఎంజాయ్ చేయండి. కానీ హ్యాపీగా జాయ్‌ఫుల్ ఫీల్ అవ్వండి. ఏది కావాలో వస్తది. ధీమాగా ఉండి ధైర్యంగా ఉండండి. ఓకేనా? Thank you.
Okay.
Thank you all.
Okay.
Thank you.